కాబట్టి దేవుని పిల్లలారా, వాక్యానుసారంగా ఈ 2025లో బతకడానికి ఒక నిర్ణయం తీసుకో. బ్రతకడం కష్టంగా అయ్యా అంటే కష్టమే ఎవరికైనా. ఎందుకంటే మరి దేవుని నిబంధన అది, చట్టం అది. ఆ చట్టానుకూలంగా బతకడం నేర్చుకోవాలి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీ ఇంటి పక్కలకి ఏసయ్య నమ్మమ్మ, ఏసయ్య నమ్మయ్యా, ఆయన గొప్ప దేవుడు, సమాధానకర్త, కుటుంబంలో సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుందని చెప్పి ఇంటికి వెళ్ళాక భార్య భర్తలు ఇద్దరు ఒక్కరొక్కరు జుట్లు పట్టేసుకొని లాక్కొని కొట్టుకుంటారు అనుకో, లేదంటే ఇంకెవరితో గొడవ పడుతున్నారు అనుకో, ఇప్పటిదాకానే వచ్చి ఇంట్లో సమాధానం ఉంటుందంట. ఏసయ్య నమ్ముతే ఏముంటుందంట? సమాధానం ఉంటుందంట. భలే సమాధానం ఉందండి ఏసయ్య నమ్ముకున్న వాళ్ళు ఇంట్లో. నమ్ముతారండి? క్రీస్తుని అంగీకరిస్తారండి? కాబట్టి దేవుని పిల్లలారా, బ్రతికే కొన్నాళ్ళైనా మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి, మనం కాపాడుకోవాలి. అందుకే వాక్యం ఏమని సెలవిస్తుంది? నువ్వు సంఘమునకు వెలుపటి వారి ద్వారా మంచి సాక్ష్యము సంపాదించుకోవాలి. ప్రయత్నించండి, ప్రయత్నించండి. నీకు ఎంత గౌరవం ఉంటుంది, ఎంత విలువ ఉంటుంది. అలా సంఘము, అలా ఏమైతుంది, మన జీవితము పరిమళ సువాసనగా మారుతుంది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.